అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటలకు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మనకి రైతులు ఏం చేసి ఉండాలి ఇప్పటికీ, మరి ఫైనల్గా ఈరోజు సాయంత్రంలోగా రైతులు కనుక ఈ పనులన్నీ కూడా చేసుకుంటే వెంటనే కూడా మీకు డబ్బులు అనేది జమ అయిపోతాయని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి ఈరోజు సాయంత్రంలోగా చేసుకోండి. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ప్రధాని మోదీ గారు మనకు డబ్బులను విడుదల చేస్తే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో డబ్బులను అయితే విడుదల చేస్తారు. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియో లింక్ను. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తూ ఉంటే మరి 6,000 రూపాయలను కలుపుకుని మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకుని ఒక 14,000 రూపాయలను యాడ్ చేసి 20,000 రూపాయలను మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అందిస్తుందన్నమాట. మరి 20,000 రూపాయలు మనకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలవుతేనే ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల కావడం జరుగుతుంది. మరి ఈ విధంగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటే రేపటి రోజున మనకు ఆయన డబ్బులను అయితే విడుదల చేస్తారు. మరి ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో యొక్క డబ్బులను విడుదల చేస్తే ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా పర్యటనలో ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. మరి జాబితాలో ప్రతి రైతు కూడా పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని చెప్పి మరొకసారి వ్యవసాయ శాఖ మనందరికీ కూడా సూచించడం జరిగింది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి నేను గత వీడియోలో కూడా చెప్పాను, annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను గతంలో కూడా చెప్పాను. మరి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తర్వాత వచ్చేటువంటి క్యాప్చా ఎంటర్ చేసి ఆ జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఆ జాబితాలో పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 5000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి పిఎం కిసాన్ డబ్బులు కనుక చూసుకుంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈ జాబితాలో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, మండలం పేరు, రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు మీకు వస్తాయా రావా, అలాగే అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు మీకు వస్తాయా రావా అనేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ జాబితాలో మీ పేర్లు వస్తాయా రావా, మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఖచ్చితంగా ఈ జాబితాలో పేరుంటే కనుక ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మరి ఈ జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేసినట్లే మీరు ఎన్పిసిఐ చేసుకున్నారా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఈకేవైసీ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిందా లేదో తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా జాబితాలోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి పిఎం కిసాన్ జాబితాలోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఆ విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. మరి దీంతో పాటుగా మనకు ఈకేవైసీతో పాటుగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే డీబీటీ ద్వారా మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మన అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించి ఎన్పిసిఐ జాబితాలో మీ పేరు ఉందా లేదో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఎన్పిసిఐ జాబితాకు సంబంధించినటువంటి ఇందులో మీ పేరు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఇప్పటికే చాలా అప్డేట్స్ అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీలో ఉన్నటువంటి 50 లక్షలకు పైగా మంది రైతులకు అందించడం జరిగింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు మధ్యాహ్నం 12 గంటలకు ప్రధాని మోదీ గారు వారణాసిలో ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేస్తారు. మరి దీనిపైన అధికారికంగా ప్రకటన కూడా వచ్చింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అధికారిక ప్రకటన వచ్చింది కాబట్టి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదల అనేది లాంఛనమే అనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు అనేక సార్లు వాయిదా కూడా వేస్తూ వచ్చింది. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు అధికారికంగా ప్రకటన చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పనులు అయితే లేదు. ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. రేపు విడుదల చేసేటువంటి డబ్బులు ముందుగా ప్రకాశం జిల్లా వారికి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రకాశం జిల్లాలో డబ్బులు జమ అయినటువంటి తర్వాత మిగిలినటువంటి జిల్లాల్లో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుందన్నమాట. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని రైతులకు ఈ యొక్క డబ్బులను అందించేందుకు మేము ఏర్పాట్లు చేశాం. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు విడుదలకు మనం ఆమోదం తెలిపాం. కాబట్టి ఇక్కడ ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా మేము అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7000 రూపాయలను అందిస్తున్నామని చెప్పేసి మరొకసారి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో ఈ రోజే పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ ప్రాబ్లం ఉన్నా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి క్లియర్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలా లేట్ అయింది ఇప్పటికే. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే ఈ రోజు వెళ్ళి మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్. మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.